ఎందుకు మీరు మీ గుండెకు ఒత్తిడి పెంచుకుంటున్నారు మీ ఆలోచన వలన? నడినెత్తిన వ్యాధి ఏంటా వ్యాధి? నీ ఆలోచనలే నీ వ్యాధి. గుండెపోటు ఎందుకు వస్తుంది? నీకు షుగర్ ఎందుకు వస్తుంది? నీకు బీపీ ఎందుకు వస్తుంది? నీ నడినెత్తిన జబ్బు ఉందరా. ఏంటా జబ్బు? ఆలోచించే జబ్బు, విచారం. చాలా ఆలోచించేస్తుంటారండి. ఎంతంటే ఎంత ఆలోచిస్తారండి. ఎందుక ఎందుకు చాలా మంది ఇలాంటి విషయాలు, మెజారిటీ మనుషులందరూ కూడా ఫిజికల్గా బలవంతులండి, కానీ మెంటల్గా చాలా వీక్, మానసికంగా చాలా బలహీనులు. కండలు తిరిగిన వీరుడు సంసోను కూడా పెళ్ళం సతాయిస్తుంటే చచ్చిపోవాలనుకున్నాడట. ఎవరికి కావాలి నీ కండలు? ఎక్కడ నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. ఎక్కడ కండలు పెరిగాయలేదనేది కాదు, ఎక్కడ నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, మానసికంగా స్ట్రాంగ్. నువ్వు బలహీనంగా ఉన్నావు డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే డాక్టర్ నాడి చూస్తాడు వెంటనే, బాబు దేనికోసం ఆలోచిస్తున్నావా, అయితే వీడికి నిద్ర మాత్రం ఇచ్చేయి, పడుకుని పో, రెస్ట్. అంటే ఆలోచనల వల్ల పెరుగుతున్నాయి ఇవన్నీ.